అల్లు అర్జున్ అంటే రామ్ చరణ్ కోపమా? రామ్ చరణ్ అంటే అల్లు అర్జున్ కోపమా? పవన్ కళ్యాణ్ అంటే అసలు ఇష్టం లేదా అల్లు అర్జున్కి? పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్ అంటే అస్సలు ఇష్టం లేదా? ఎవడ్రా ఒరే, మీరందరూ నమ్మారా? ఒరే నమ్మినోడు ఎర్రి పుష్పాలు రా. ఈ విషయాన్ని నేను నమ్మిన వాళ్ళందరూ ఎర్రి పుష్పాలు. ఇది నెంబర్ గేమ్ గురించి జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది తెలుసా? అయితే బావా నీకన్నా ఉండాలా, లేకపోతే నాకన్నా ఉండాలా? దేశంలో సినిమా నువ్వని ఇట్టు కొట్టాలా, లేకపోతే నేనన్నా ఇట్టు కొట్టాలా? దానికోసం జరుగుతుందిరా. ఎంతో చిరంజీవి గారిని ఎంతో అభిమానించే అల్లు అర్జున్ గారు స్టేజ్ మీద ఎన్నోసార్లు మాట్లాడారు కదా.